Hello everyone, welcome back to my channel Mahiesha vlogs. So ఈరోజు అయితే నేను కొత్తిమీర చట్నీ ఎలా చేయాలో చూపించబోతున్నాను. సో నేను ఇది ఫస్ట్ టైం చేస్తున్నాను. సో మా ఆంటీ, I mean మా అత్త చేసే స్టైల్లో సో మా అత్తమ్మ చేసే స్టైల్లో చేయబోతున్నాను అనమాట. సో ఎలా వస్తుందో చూద్దాం. ఇదైతే తమిళ స్టైల్లో అనమాట. సో నార్మల్గా నాకు తెలీదు ఎలా ఏంటి అని చెప్పి. సో మా అత్తమ్మ చెప్పిందనమాట ఇలా ఇలా చేయాలి అని. సో ఇప్పుడు ఎలా చేయాలన్నది మొత్తం చూసేద్దాం. సో ఫస్ట్ అయితే మిర్చి తీసుకోవాలి. ఇక్కడ చూసారు కదా మిర్చి ఎన్ని తీసుకున్నాను. సో క్వాంటిటీ మిర్చి అండ్ చింతపండు, నానబెట్టుకున్న చింతపండు ఉంది కదా, అది తీసుకోవాలి. సో ఇక్కడ చూసారు కదా అట్లా చింతపండుకి మొత్తం ఇట్లా ఉంటుంది కదా చింతపండు నరం అనేది, అదంతా తీసుకొని క్లీన్గా పెట్టుకోవాలి. తర్వాత కొత్తిమీర, సో మీకు ఎంత క్వాంటిటీ కావాలనేది కూడా మీరు తీసుకోవచ్చు. నేనైతే ఇది దీంతో 2 అంటే ఏమంటారు, సో ఇది 2 కట్టలు ఉందన్నమాట. నేను 4 తీసుకుంటున్నా. ఇది కాకుండా ఇంకా సేమ్ ఇంతే క్వాంటిటీ ఇంకొకటి కూడా తీసుకుంటాను. సో ఇదన్నమాట. సో ఇది మొత్తం ఫస్ట్ మనం మిక్స్ చేసుకోవాలి. మిర్చి అండ్ చింతపండు, కొత్తిమీర వేసుకొని ఫస్ట్ ఇదంతా గ్రేవీ చేసుకోవాలన్నమాట. స్టాప్. సో మేము కొంచెం స్పైసీ కావాలి అనుకున్న వాళ్ళు ఇంకా కొంచెం మిర్చి ఎక్కువ యాడ్ చేసుకోవచ్చు. ఎందుకంటే కొంచెం తమిళ వాళ్ళు కదా. సో స్పైసీ కావాలనుకున్న వాళ్ళు కొంచెం మిర్చి ఎక్కువ వేసుకోండి. సో మా అత్త వాళ్ళు కొంచెం కారం తక్కువ తింటారు కాబట్టి మేము మాకు సరిపడినంత క్వాంటిటీ తీసుకుంటున్నాం అనమాట. సో మీరు ఒకవేళ స్పైసీ కావాలనుకుంటే మిర్చి ఎక్కువ వేసుకోండి మీకు తగ్గట్టు. సో ఇదన్నమాట. అండ్ తర్వాత వచ్చేసి కొత్తిమీర, అది నీట్గా వాష్ చేసుకొని కొత్తిమీర తీసుకోండి, మీకు ఎంత కావాలో అంత.
ఇది కూడా వేసుకుంటారు కదా, కొంచెం
ఇంకా కొంచెం వేయాలా ఉప్పు? హాఫ్ దీంట్లో
వేసే వేసే ఇంకా వేసే
చాలా.
చాలు చాలు.
సో మిక్స్ చేసుకున్నాం కదా, ఇలా వచ్చిందనమాట. ఇంత సరిపోతుందా? చాలా.
సో ఇప్పుడు ఆయిల్ చూసారు కదా ఎంత వేసుకున్నా అని. సో అది ఆయిల్ వేసుకొని కొంచెం ఆవాలు ఒక సో ఆవాలు అయితే మొత్తం కాలిందనమాట. ఇలా రావాలి, మనకు అర్థమైపోతుంది ఆవాలు కాలితే ఇలా వచ్చేస్తుంది. సో ఇప్పుడు మనం మిక్స్ చేసి పెట్టుకున్న కొత్తిమీర ఉంది కదా, అది వేసుకోవాలి. స్మెల్ అయితే చాలా చాలా బాగా వస్తుంది. సో చట్నీ అయ్యాక చూడాలి ఎలా వస్తుంది అని. మొత్తం వేసేసుకున్నా. సో ఇప్పుడు ఇట్లా ఉంటుంది కదా లాస్ట్లో, అసలు చాలా తక్కువ క్వాంటిటీ తీసుకోవాలి, వాటర్ కొంచెం వేయాలి, ఎక్కువ వేయకూడదు. సో మీరు చింతపండు నానబెట్టింది ఉంటుంది కదా, సో అది కూడా వాటర్ మిగిలితే వేయచ్చు, బట్ చాలా తక్కువ వేయాలి. సో చూసారు కదా, నేను చాలా తక్కువే తీసుకున్నాను వాటరు, కనబడుతుందా? చాలా తక్కువ. సో ఇదంతా వేసుకొని చాలా తక్కువ వాటర్ తీసుకోవాలి, ఎక్కువ వేస్తే మళ్ళీ మంచిగా రాదు. సో ఆయిల్ తక్కువ వేసుకున్నాం కదా, అయినా కూడా సైడ్కి ఎంత ఆయిల్ వచ్చేసింది చూడండి. స్మెల్ మాత్రం చాలా అంటే చాలా బాగా వస్తుంది. కొంచెం ఇదంతా గట్టిగా అయ్యే వరకు వెయిట్ చేయాలి. ఎందుకు ఒకవేళ స్టవ్ కొంచెం హైలో పెట్టుకున్నారనుకోండి, ఇగో ఇలా ఉంది కదా పైన పడుద్ది అనమాట. అందుకే లో ఫ్లేమ్లోనే పెట్టుకోవాలి, ఎప్పుడు సిమ్లోనే పెట్టుకోవాలి. చూడండి కలర్ ఎంత బాగా వస్తుందో, స్మెల్ మాత్రం చాలా అంటే చాలా బాగుంది.
సో కొంచెం మా అత్తమ్మ అది నూనె ఉంటుంది కదా, కొంచెం నువ్వుల నూనె అది వేసుకోమని చెప్పింది. ఎందుకనంటే కొంచెం ఏంటంటే నిల్వ పచ్చడి ఉన్నప్పుడు కొంచెం ఆయిల్ కూడా ఎక్కువ ఉంటేనే బాగుంటుంది. అండ్ నువ్వుల నూనె ఎందుకు అని అంటే ఆ టేస్ట్ అనేది బాగుంటుందంట. సో అందుకనే నేను కొంచెం ఆయిల్ వేసుకున్నాను. అండ్ కొంచెం సేపు అయిన అంటే ఒక 10-15 మినిట్స్ అలాగే సిమ్లో పెట్టి ఉంచాలి ఆయిల్ వేసుకున్నాక. మీకు కొంచెం కారం తక్కువైంది అనుకోండి, దాంట్లో టేస్ట్ చూసాక మీరు కారం పొడి కూడా కొంచెం వేసుకోవచ్చు, అదేం ప్రాబ్లం ఉండదు. అండ్ తర్వాత వచ్చేసి ఆయిల్ వచ్చింది కదా, దాంట్లో నేను కొంచెం ఇంగువ వేసాను అనమాట. సో నేను సేమ్ మొత్తం మా అత్తమ్మ ఎలా చెప్పిందో అలాగే చేశాను. అండ్ ఇది వచ్చేసి వేయించి పెట్టుకున్న మెంతి పౌడర్ అనమాట. సో ముందే అది వేయించి అది పౌడర్ చేసుకొని పెట్టుకున్నామన్నమాట. సో అది వేసాను. సో ఈ రెండు ఆ ఆయిల్లో వేసి లాస్ట్లో కలుపుకోవాలన్నమాట. ఇంకొక 10 మినిట్స్ అయితే దించేస్తాం అన్నప్పుడు, I mean తీసేస్తాం చట్నీ అన్నప్పుడు వేసుకోవాలి. సో ఇదంతా వేసుకున్న తర్వాత ఒక 10 మినిట్స్ సిమ్లో పెట్టి ఉంచి తీసుకోవాలన్నమాట. నేనైతే ఫస్ట్ టైం ట్రై చేశాను అండ్ చాలా ఈజీ, జస్ట్ ఏం చూసారు కదా, కాకపోతే కొంచెం ఉండి మొత్తం కలుపుతూ ఉండాలన్నమాట, మాడకుండా. సిమ్లో పెట్టేస్తే సరిపోతుంది, ఎక్కువ పెట్టుకుంటే మాడిపోతుంది సిమ్లో కాకుండా. సో ఎప్పుడు లో ఫ్లేమ్లోనే ఉండాలన్నమాట. సో చూసారు కదా, అలా ఆయిల్ పైకి వస్తుంది అని అంటే అయిపోయినట్టు అని అర్థం. సో మొత్తం అయితే చట్నీ అయితే ఫైనల్గా చేసేసాను అనమాట. చూడండి చాలా బాగా అనిపిస్తుంది కదా, వేడి వేడి రైస్లోకి తింటే మాత్రం చాలా చాలా బాగుంటుంది. యాక్చువల్గా నాకు మా అత్తమ్మ చేసే చట్నీస్ చాలా అంటే చాలా నా ఫేవరెట్ అనమాట. సో నేను నేర్చుకోవాలి కాబట్టి ట్రై చేద్దామని అడిగాను అనమాట, ఎలా చేయాలి ఏంటి అని చెప్పేసి అని. సో తను చెప్పింది ఇలా ఇలా చేయాలి అని. సో ఎగ్జాక్ట్గా నేను అలాగే చేశాను. తిన్నారు, తిన్నాక కూడా బాగుంది అని చెప్పేసి చెప్పారు. నాకు కొంచెం సాల్ట్ తక్కువ అనిపించింది, కానీ చట్నీ మాత్రం చాలా బాగా వచ్చింది. సో మీరు కూడా ట్రై చేయండి, ట్రై చేసి ఎలా ఉందో చెప్పండి. అండ్ ఇప్పుడైతే నేను వేడివేడి రైస్లోకి అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. సో ఇంకా నేను రైస్ అయితే కలిపేసి ఫస్ట్ ముద్ద మా హస్బెండ్కి తినిపించాను అనమాట. సో తను తిన్నాక అడిగాను ఎలా ఉంది అని చెప్పి, చాలా బాగుందని చెప్పాడు. సో నేను ఫస్ట్ టైం ట్రై చేశాను.
ఏ బుజ్జి చెప్పు, నేను చట్నీ చేశాను కదా ఫస్ట్ టైం మీ అమ్మ చేసినట్లు ఎలా అనిపించింది?
ఫస్ట్ టైం చేసినా చాలా బాగా చేసావు. కొంచెం ఉప్పు తక్కువైంది, బట్ వేడి వేడి అన్నంలో మాత్రం చాలా బాగుండింది.
ఓకే,
అందరూ ఎంజాయ్ చేశారు, అమ్మ నాన్న కూడా చాలా బాగుందని చెప్పారు.
అవునా, ఓకే. సో చూసారు కదా, నేను ఫస్ట్ టైం ట్రై చేశాను అనమాట. సో మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి, ఎలా ఉందో చెప్పండి. అండ్ kothimeera chutney seriously వేడి వేడి రైస్లోకి మాత్రం చాలా అంటే చాలా బాగుంటుంది, చాలా టేస్టీ వచ్చిందనమాట. అది చాలా బాగుంటుంది. అండ్ దోశలోకి కూడా చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి. ఒకవేళ ట్రై చేస్తే ఎలా ఉందో కామెంట్ చేయండి. Thanks for watching. Bye.